జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల బాధితులు ధర్నా చేపట్టారు. తమకు కేటాయించిన ఇండ్లు వారికి అందజేయాలంటూ ఆందోళన నిర్వహించారు. గత ప్రభుత్వంలో బాధితులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు అయ్యాయని, ఈ ప్రభుత్వం పేర్లు తొలగించడంపై లబ్ధిదారులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
మా పేదలకు ఇల్లు ఇయ్యారా? కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ మాకు భూమి పెట్టుకుంటారా? మేము ఏమైనా దోచుకొస్తానా? పేదల మా ముగ్గురు ఆడి పిల్లగాళ్ళు, పిల్లగాళ్ళు పెళ్లి చేసిన ఇలా కిరాయి చూస్తారా వాళ్ళు?
మగ పిల్లలు పట్టుకొని బతుకుతున్న కిరాయికుండి నా భర్త చనిపోయిన విషయం కూడా నేను పేపర్ మెంట్ గురించి కలెక్టర్ దగ్గరకు వచ్చిన, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా, ఎవరు స్పందించలేదు.
మాకు రైతు బీమా ఎక్కడి నుంచి వస్తుంది?
ఇప్పుడు నాకు ఇల్లు లేదంటున్నారు.
రేపు ఓట్లే మరి ఉరికేస్తారు ఇక ఇళ్ళకు. మాకు ఓట్లు వేయరు, మేము బతుకుతాం. మా లోపల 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 లంచాలు తీసుకుంటారు, ఇస్తారు లక్ష యాభై వేలు లక్ష
లేదు, ఇంకేం లేదు, ఏం లేదు అని అంటున్నారు. నీకు ఇప్పుడు ఇల్లు రాదని చెప్తున్నా, ఉండి కిరాయి బతుకుతున్నా. నాకు ఇద్దరు పిల్లలు,
రూపాయి పని చేసుకోవాలి బతుకుతాం. అదే
నాలుగు సార్లు వచ్చి.
మేము రాష్ట్ర ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ రోజున స్థానిక ఎమ్మెల్యే గారికి మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజున నా దగ్గర కూర్చున్నటువంటి ఈ పేదలు, బీదలు, బడుగు బలహీన వర్గాలకు ఇండ్లు వచ్చినాయి. కేసీఆర్ గవర్నమెంట్లో వాళ్ళకి ఇండ్లు అలాట్ అయినాయి, కట్టించారు. వాళ్లకు బ్లాక్ నంబర్ల కాండి వాళ్ళ వార్డు కౌన్సిలర్లు వాళ్ళకు చెప్పారు, మీకు ఇస్తామన్నారు. దాని ఆశ మీద వాళ్ళు ఉన్నారు పాపం. వాళ్ళ దగ్గర ఇప్పుడు వా వాళ్ళ యొక్క డబుల్ బెడ్రూమ్ల నంబర్లు కూడా వాళ్ళు చూపిస్తాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొన్ని అవకతవకలు జరిగినాయి. మరి ఏం జరిగిందో ఏం అట్లా జరిగిందో అదంతే మాకు తెలియకుంటున్నది, అయోమయంలో ఉన్నాం. కానీ పేద ప్రజలు పాపం ఈ రోజున కూర్చున్నారు. యాక్చువల్ కూడా వాళ్ళకి ఇండ్లు లేవు. మీరు పోయి చూసినా కూడా వాళ్ళకి ఇల్లు లేవు. వాళ్ళు కూలి చేసుకుంటే మాత్రం బ్రతికేవాళ్ళు. ఈ రోజున కలెక్టర్ గారు కూడా మనం చేస్తాను దీని విషయంలో కలెక్టర్ గారు చొరవ తీసుకొని వీళ్ళకు తప్పనిసరిగా ఇల్లు కేటాయించాలని ఈ రోజున మేము రాష్ట్ర ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము మనవి చేస్తున్నాం.
నా పేరు ముల్కాల స్వర్ణలత. నేను యాదవ్ కాలనీలో కిరాయి ఉంటున్నాము. పదిహేను సంవత్సరాలు అవుతుంది మేము కిరాయి ఉండబట్టి. మాకు టీఆర్ఎస్ ప్ర టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు డబల్ బెడ్రూమ్ అలాట్ చేశారు, డ్రా తీశారు, నిరుపేదలని అలాట్ చేశారు. అలాట్ చేసి మళ్ళీ పట్టాలు ఇవ్వకుండా ఆపేశారు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తాము అని మభ్య పెట్టుకుంటూ ఈ రోజు వరకు మభ్య పెట్టుకుంటూ వచ్చారు. ఒక పది సార్లు ఎంక్వైరీలు చేశారు. మొన్న రీసెంట్గా ట్వంటీకి కూడా ఎంక్వైరీ చేశారు, మీకు వస్తుంది అని అన్నారు. మా ఇల్లు ఎంక్వైరీ చేశారు, మాకు జాగా లేదు, ఇల్లు లేదు, ఏం లేదు. మొన్న మా మావయ్య చనిపోతే కూడా ఆ గవర్నమెంట్ హాస్పిటల్ ముందు వేసుకొని మళ్ళీ మా ఊరెళ్ళి తీసుకెళ్ళినాం. ఇప్పటి వరకు మాకు ఇల్లు లేదు, జాగా లేదు, మాకు ఒక ఎంప్లాయీ కూడా లేదు, ఎంప్లాయ్మెంట్ కూడా కాదు, ప్రైవేట్ ఎంప్లాయీస్ చేసుకుంటే బ్రతికే వాళ్ళం. మా లాంటి వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళు ఉన్న ప్రభుత్వం వాళ్ళు ఇచ్చుకుంటూ పోతే మా పరిస్థితి ఏంటి?
అంటే మీకు అత్తలేదని ఎట్లా తెలిసింది?
ఎన్నో ఎన్నో వార్డురా?
మాది ఐదో ఐదో వార్డు, కాకపోతే మాది ఇరవై ఆరో వార్డులో పెట్టారు.
హ్మ్.
ఇరవై ఆరో వార్డు శ్రీనన్న కాల్ చేసి చెప్పారు. మేము
ఏ సీనన్న?
పానుగంటి హారిక.
ఏమని
నేను అడిగాను అన్నట్టు, అనే ఇంట్లో డబుల్ బెడ్రూమ్లు శాంక్షన్ అయ్యాయంట కదా, మరి ఏమైందంటే రిజెక్ట్ అయింది అని చెప్పారు.
ఏమని
మరి మాకు రిజెక్ట్ అవ్వడం ఏంటన్నయ్య, మరి మాకు ఎలాంటిది ఏం లేదు కదా, మీకు తెలుసు కదా అని అంటే
మీకు హైదరాబాద్ కౌన్సిలర్ లేరా?
ఉన్నారు మహేందర్,
ఆయన ఆయన అడగలేదా?
ఆయన దగ్గర కూడా ఏం లేదంట డాటా. ఆయనను అడిగితే ఆయన కూడా లేదు రాలేదు అని చెప్పారు. కాల్ చేసి అడిగితే లేదు అని అంటే నేను ఇప్పుడు ఇక్కడికి ఎమ్మెల్యే సారు నేను రాగా బయటకు వస్తే అడిగాను. అడిగితే మేడం దగ్గరికి వెళ్ళండి అంటాడు. మేడంని అడిగితే మా దగ్గర ఏం లేదు, మీదే తప్పు, మీకు ఇల్లు ఉన్నట్టు రాయించుకున్నారు అందుకోసమే మీకు ఇల్లు రాదండి, మాకు ఇల్లు లేనే లేదు, జాగా లేదు, ఇల్లు ఉన్నట్టు మేము ఎట్లా రాస్తాము, మీదే తప్పు అని మేడం మాట్లాడుతున్నారు. మేము ఈ రోడ్డు మీద అటు తిరగడం ఇటు తిరగడమే సరిపోతుంది. ఎల్లుండి అయితే వాళ్ళకు పట్టాలు ఇచ్చి ఇల్లులు ఇస్తారట. మరి మా పరిస్థితి ఏంటి? మేము రోడ్డు మీద ఉండడమా? మరి లేకపోతే మాకు రెంట్లు కట్టివ్వండి, ప్రభుత్వము రెంట్లు కట్టివ్వండి. మాకు ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకున్నారు కదా, ముందు దాకా తీసుకొచ్చి మళ్ళీ వెనక్కి తీసుకున్నారు కాబట్టి మళ్ళీ రెంట్లు కట్టివ్వండి. మా పిల్లల పరిస్థితి, మేము ఇల్లు వచ్చిందని ఒక ఆశతోటి మేము బ్రతుకుతున్నాము. మాకు ఇక్కడ ఏం ఆధారం లేకుండా కనీసం ఇల్లు అయినా ఉంటుంది, ఏదో ఒకటి చేసుకొని అయినా అప్పటి మందం బ్రతుకుతామని అనుకుంటున్నాము. కానీ ఇప్పటిదాకా తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళీ లేదు మీకు క్యాన్సిల్ చేసేసింది. మేము ఇప్పుడు ఇది ఎక్కడి దాకైనా తీసుకెళ్తాం, ఈడ చావడానికైనా రెడీ, మా పే భార్య పిల్లల అందరం కుటుంబంతో సహా ఇక్కడికి వచ్చి చావడానికైనా రెడీ.